Hi friends, welcome to my channel. తన కిడ్నీని అమ్మేసి శౌర్య ప్రాణాలను కాపాడిన కార్తీక్ షాక్లో జ్యోత్స్న, తప్పు చేశానని బాధపడుతున్న శివనారాయణ. నిజంగానే ఇదంతా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హాస్పిటల్కి వెళ్ళిన కార్తీక్తో డాక్టర్ అయితే ఈ రోజు రాత్రికి డబ్బంతా పే చేస్తే మేము ఆపరేషన్కి అంతా కూడా రెడీ చేస్తాం అని అంటూ ఉంటే, తప్పకుండా డబ్బు కట్టేస్తాను డాక్టర్ అని కార్తీక్ అంటూ ఉంటాడు. మీ అమ్మకి మాటిచ్చాను రౌడీ, నిన్ను ఎలాగైతే తీసుకొచ్చానో అలాగే మీ అమ్మ చేతిలో నిన్ను పెడతానని, తప్పకుండా పెడతాను అని అంటూ కార్తీక్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే దీప వస్తుంది. అమ్మా అని శౌర్య పిలుస్తుంది. అవును, మీ అమ్మని తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దీప శౌర్యని చూసి ఏడుస్తుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నేను బాగానే ఉన్నాను కదా, నాన్న నన్ను బాగానే చూసుకుంటున్నాడమ్మా, కానీ నువ్వు కనిపించకపోతే నేను ఉండలేను కదా అని అందుకు నాన్న నిన్ను తీసుకొచ్చినట్టున్నాడు, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అంటూ ఉంటుంది శౌర్య. శౌర్య మాటలకి ఇంకా బాధపడిపోతూ ఉంటుంది దీప. నీకు ఇంత పెద్ద రోగం ఉందని నీకు తెలియలేదు, అందుకని నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు అని దీప అయితే బాధపడుతూ ఉంటుంది. దశరథ శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. చెల్లి చెప్పింది నిజమే నాన్న, శౌర్య ప్రాణాపాయ స్థితిలో ఉంది, తనకి ఆపరేషన్కి యాభై లక్షలు ఖర్చు అవుతాయి, ఇక ఎంతో టైం లేదు అని దశరథ అంటాడు. అప్పుడే ఇక షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. ఇంతలో ఇప్పుడే వస్తాను దీప అని కార్తీక్ అయితే దీపతో అంటాడు. ఎక్కడికి కార్తీక్ బాబు అని అంటూ ఉంటే, నా కూతుర్ని రక్షించుకోవడానికి దీప అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక ఆపరేషన్కి డబ్బంతా పే చేశారు. మీ అమ్మాయికి ఆపరేషన్కి సిద్ధం చేశాము అని శౌర్యని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఆపరేషన్ అయితే సక్సెస్ అవుతుంది. కార్తీక్ అయితే కనిపించడు. అసలు ఈ డబ్బు ఎలా కట్టారు అని అనుకుంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక డాక్టర్ వచ్చి దీపతో, మీ వారు చాలా గొప్పవారు, తన కిడ్నీని అమ్మేసి మీ కూతురు ప్రాణాన్ని కాపాడుకున్న డాక్టర్ చెప్పడంతో దీప షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.